మొత్తమే
మూడు రాయబా.
ఉన్నాటికి మస్తున్నది.
అది చేతులు లేవు. ఆడికి పోతే ఓ ఓ.
మరి నువ్వు అమ్మ ఒక్కతే తెంపుతుంటే నువ్వేడి పోయినావు?
నా ఎన్ని నిన్నే బాధ.
పని అంతా.
పనా? ఆ.
ఇది ఒకటే పెట్టినా ఇంకేమన్నా?
మా ఊరు అమ్మలో వాడు రారాని వంద పోయాడు వాడికి ఏం చేశాడు?
కూరగాయలు ఇది ఒకటేనా ఇంకా పెట్టినావా?
ఇది అలా పలిగిపోయింది.
అటు
ఇంత మనం పోయినా ఇంత మనం గొడవ పోవాలి. ఇంత గిడ పెట్టి పని చేసి దాన్ని.
ఏం వెళ్ళినా దాన్ని.
30,000 నారు పెట్టినా, 30,000.
30,000.
వంద దిగదాన్ని మరి ఏమని ఎంత గడిమని కొన్న పిల్లలు పాడారు.
లేవకుండా మొత్తం అయిపోయింది.
ఎన్నో పుట్టిపోయింది మొన్న ఎందండి ఏమైనా జరిగే ఏం పేరురా మనమైంది మనమైంది ఏం పేరు జరిగే?
బాగా.
అవును, ఇంకో డబ్బు ఉంటే బావ కూడా కొట్టు కదా శివలింగము.
మంచిగా మందు తాగుడు నీకు చెప్పుడు ఏంది?
ఇంకో డబ్బు ఉంటే బావకు కూడా ఎత్త అయిపోగా.
ఏముంది, ఇంటే నాలుగు దాలు పట్టుకోమని నాలుగు దాలు పట్టుకోతే అయిపోయాయి.
జైలు.
ఏం గిరేట అంటే అయిపోయి కదా.
కాకపోతే చేతులు నొత్తాయి అంటాడు వచ్చు. ఆ?
ఎంతనా?
చేస్తాడు కానీ మొన్న ఆడ రోడ్డు మీద యాక్సిడెంట్ అయినప్పుడు పడ్డాడుగా, చేతులకు దెబ్బ తాకిందిగా.
మందాడు తాగుతున్నా.
తాగుతలేడు, బంద్ చేసిండు.
అప్పుడైతే ఓరా ఉండే.
అప్పుడు ఇద్దరు, ఇక ఇద్దరు బంద్ చేసిర్రు ఇప్పుడు.
ఇక గోదావరి నాకు వెళ్ళాలి.
ఇప్పుడు ఇద్దరు బంద్ చేసిర్రు. ఇద్దరు ఎవరు తాగరు.
అన్నారా?
ఆ,
జవాలింది తెలుసు.
అవునా?
ఇలా నాన్న, తమ్ముడు అందరూ ఇందిరా.
ఆ, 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 ఆ.
వ్యవసాయం అయిందా? పర్వాలేదు అయినా.
మీరు ఇద్దరు కొడుకులు.
దూరం దూరమే దూరమే.
జాగ భూమి ఉండొద్దా వాళ్ళకు?
జాబ్ చూసేది ఏం లేదు, అది చూసేది ఏం లేదు.
తెంపు నువ్వే అంటున్నావు.
నా పని నాకు.
ఆగో.
ఈ బిడ్డ ఎప్పుడైనా కలిసిందా?
అందుకే మాట్లాడుతున్నా.
ఏమన్నా బిడ్డ?
తిన్నావా మరి అన్నము? అన్నం తిన్నావా మరి?
నేను టిఫిన్ చేసాం.
టిఫిన్ చేసినావా? అమ్మ టిఫిన్లు కూడా చేస్తుందా?
అదే దానికి కలిపిందా?
ఆహా, టిఫిన్లు చేస్తుందా? అన్నం మంచిగానే చేస్తుంది అంటున్నా. ఆ? ఆ, ఆ. ఇంట్లోనే చేస్తుంది.
తింటుంది.
ఆహా.
వాళ్ళ చేస్తారే పిల్లలు.
ఆ? బిడ్డ కొడుకు.
అయినా మరి మీ మమ్మీని మీ మమ్మీ
ఆ. ఆ? వాళ్ళకు కూడా బిడ్డ కొడుకు.
మంచిగా ఉంది.
ఆ?
చేస్తారు మంచిగా ఉంది.
ఆ, మంచిగానే ఉంది.
అది బిడ్డ కూడా
ఆ.
నీకే కడుతుంది
ఆ.
వాళ్ళు ఎవరన్నా అందరి మంది అలవాటు మంది.
ఆ? మంచిగానే ఉంటారు.
ఆ? ఆ. ఆ. ఇప్పుడు యూరియా వేసిర్రుగా, మంచిగా అవుతుందా? యూరియా వేసిర్రుగా, గిదేదో వేసిర్రుగా మీరు మందు, మంచిగా అవుతుందా మరి చేను? ఆ. మళ్ళీసారికి అవే మొలుస్తూనే ఉంటాయి కదా మొలకలు, టమాటాలు మొలుస్తాయి. చూసిరా ఫ్రెండ్స్, ఆ తాత ఎంత బాగా మాట్లాడుతుండో, మంచిగా మాట్లాడుతుండో. ఊర్లల్లో గిట్లా మంచిగా మాట్లాడతారు, కలిసిమెలిసి ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.